Good afternoon, all of you. Welcome to AnjanTV1News. మీడియా సమావేశ కార్యక్రమంలో బిజెపి, జనసేన, టిడిపి కూటమి ప్రభుత్వ నాయకులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు బిజెపి, జనసేన, టిడిపి కూటమి ప్రభుత్వ నాయకులు మీడియా సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మడకశిర సమన్వయకర్త ఎస్ఎల్ ఈరలక్కప్ప ఎమ్మెల్యే ఎంఎస్ రాజుపై చేసిన విమర్శలపై మండిపడుతూ తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ మీడియా సమావేశ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీ నర్సప్ప, సింగిల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ మూర్తి, లాయర్ శివకుమార్, మండల మైనార్టీ అధ్యక్షులు షబ్బీర్, జిల్లా లింగాయత్ సంఘం అధ్యక్షులు దుర్గేష్, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు మంజునాథ్, ఎంపీటీసీ వనజ శశిధర్, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు శ్రీరామప్ప, cluster incharge Bhimaraju, youth leader Janardhan మరియు ఇతర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డిఎన్ లక్ష్మీ నరసప్ప, గుడిబండ మండల్ టీడీపీ మండల అధ్యక్షుణ్ణి. ఈ నియోజకవర్గంలో మంత్రి గారి పర్యటన తరువాత మన వైఎస్ఆర్సిపి సమన్వయకర్త ఈరలక్కప్ప గారు మీడియా ముందు మడకశిరాలో 50 రూపాయల అభివృద్ధి కూడా జరగలేదనే విషయాన్ని చెప్పినారు. ఈరలక్కప్ప గారు, మీరు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తున్నారు, ఏమేం జరుగుతున్నాయి, మీ కళ్ళు ముందు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా 25 నుంచి 30 లక్షల వరకు సీసీ రోడ్లు వేసినారు. అవి కూడా మీ కళ్ళు కనబడుతున్నాయి. ఇంకా మన నియోజకవర్గంలో బోర్లు, డ్రింక్ అంటే తాగునీటి సౌకర్యంలో తక్కువగా ఉన్నది అంటే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు శ్రీనివాసమూర్తి గారు కూడా ముగ్గురు కలిసి మన నియోజకవర్గం అంతా కూడా సుమారు 150 బోర్ను డ్రిల్ చేపించి ఆ తాగునీటి సమస్యను పరిష్కరించినారు. ఇలాంటివన్నీ కూడా మీ కండ్ల ముందు చూస్తూ ఏం అభివృద్ధి జరగలేదు అంటే ఇది మీకు ఎంతవరకు సమంజసమో మీరే ఒక దీన్ని అర్థం చేసుకోవాలా. ఎలా అంటే మీరు ఒక సమన్వయకర్త అంటే ఒక పదవిలో ఉన్నారు. రేపు ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ ఏం చేయాలా అనే అర్థం కూడా లేకుండా మీరు ఈ విధంగా విమర్శించడం తగదు. కాబట్టి మీరు దీన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. ఇట్లా అభివృద్ధి జరగలేదు, ఏదైనా జరగకుండా ఇంకా చెప్పండి, అంతేగాని అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. అంతేగాని ఈ విధంగా మీరు జరిగినవన్నీ కూడా జరగలేదు అని ఎవరో మీకు స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు. కాబట్టి మీరు ముందు ముందు కూడా రోజుల్లో మన మడకశిర నియోజకవర్గం ఎంతో అభివృద్ధి, అంటే మీ పోయిన గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో చేయని పనిని కేవలం ఒక్క సంవత్సరంలో మన గౌరవనీయ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, గౌరవనీయ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు, గౌరవనీయ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి గారు చేసినారు. మన నియోజకవర్గం అంటే స్టేట్ మొత్తంలో అభివృద్ధి పథంలో పరుగులు పెడుతున్న నియోజకవర్గం ఏది అంటే మడకశిరానే అని మన మంత్రి గారే ఖుద్దున చెప్పిపోయినారు. ఇలాంటి సందర్భంలో మీరు ఈ విధంగా చేయడం తగదు. ఇంకా సోలార్ మనకు దగ్గర దగ్గర 10,700 కోట్లు నిధులు మన నియోజకవర్గానికి, ఒక్క నియోజకవర్గానికే వచ్చినాయి. ఇట్లా ఏ నియోజకవర్గంలో ఇంత నిధులు తేలేదు. కాబట్టి ఇంత నిధులతో మన నియోజకవర్గం ఇంత అభివృద్ధి జరుగుతుంటే మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు. మీ కండ్ల ఎదురుగానే నువ్వు బయటకు వస్తే, ఇంటి నుంచి బయటకు వస్తే నీ కంటి ఎదురుగానే కనబడతా ఉంది. మా తెలుగుదేశం పీరియడ్లో ప్రారంభ అంటే కట్టించిన ఎంజేపీ స్కూలు ఇంతవరకు మీరు 5 సంవత్సరాల్లో దానికి కనీసం సిమెంట్ కూడా వేయలే. అలాంటిది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు దానికి ఫండ్స్ తెచ్చి ఇప్పుడు అది అంతా కూడా జరుగుతా ఉంది, మీరు చూస్తున్నారు. అంటే ఆ మడకశిరకు అట్లంతా పోతూ గుడిబండకు ఇట్లా వస్తూ అంతా కూడా చూస్తున్నారు. అది అభివృద్ధి కాదా? మీ కళ్ళకు కనబడదా? కాబట్టి మీరు ముందు ముందు రోజులో ఇట్లా మాట్లాడాలంటే అర్థం చేసుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు నమస్కారాలు అన్నమాట.
5 సంవత్సరాల్లో చేసిన పనిని కేవలం 13 నెలల్లోనే అధిగమించినారు. కేవలం 18 రోజులు ఇక్కడ వచ్చి ఎంఎస్ రాజు, గౌరవనీయులు ఎంఎస్ రాజు గారు ఇక్కడ ఎలక్ట్ అయినారు. దానికోసం జనాలకు, ఈ ప్రాంతానికి నిరంతరం సేవ చేయాలి, నిరంతరం అభివృద్ధి చేయాలి అనే కృతజ్ఞతతో ప్రతి నిమిషం పనిచేస్తా ఉన్నారు. ఎవరికి ఏమి బాగలేకున్నా, ఏమి అపఘాతమైనా, ఏమైనా వెనకనే స్పందించి వాళ్ళు తీసుకుంటున్న చొరవ చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ ప్రాంతం పట్ల వాళ్ళ అభివృద్ధి ఎంత చేయాలో దానికి మించి చేస్తారు ఈ సంవత్సరంలో. ఎవరు అనుమానం పడాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతా ఉందో దానికి సమానంగా చేసే దాంట్లో ఏ అనుమానాలు లేదు. ఎవరు భ్రమలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వాళ్ళు స్పందించిన తీరు, అప్పుడు వేసవిలో నీళ్లు లేకపోతే ఎవరు ఫోన్ చేసినా, ఏ సర్పంచ్ ఫోన్ చేసినా, ఎవరు చేసినా పార్టీ విభేదాలు లేకుండా 100 నుంచి 150 బోర్లు వేసి నీళ్లు తెప్పించి ఆదుకున్నటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజుకుంది. అదే విధంగా సీసీ రోడ్లనైతేనేమి ప్రతి ఊరుకు 5 నుంచి 10 లక్షలు సీసీ రోడ్లు కేటాయించి దాన్ని పని పూర్తి చేసినారు. అదే విధంగా పడారంలో 5 లక్షల రూపాయల సీసీ రోడ్డు అక్కడ చిన్న గ్రామమైన వేసినారు. ఆ రాజన్న అనే కాంట్రాక్టర్ అక్కడ పనులు చేసినారు. ఆ విషయాన్ని కూడా మీరు చూడాలి, అబ్జర్వ్ చేయాలి. కేవలం 50 రూపాయలు కాదు, 10,750 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ విషయాన్ని విస్మరించకూడదు. మీరు చూసి రాజకీయాలకు అతీతంగా మాట్లాడవలసిన పొజిషన్ మీది. రాజకీయాలు చిన్న చిన్న విషయాల్ని జోలికి పోరాదు. అదే విధంగా ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తెచ్చి ఆదుకోవాలి జనాల్ని. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని బైపాస్ కెనాల్ అయితేనేమి, హంద్రీనీవాన్ అయితేనేమి, ఎమ్మెల్సీ గారు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు మూడు గురుకుల పాఠశాలలు తెస్తే మీ హయాంలో అన్ని నిలిచిపోయినాయి. టీడీపీ వచ్చినాక మళ్ళీ నిధులను కేటాయించి వాటిని పూర్తి చేసే పనులు కూడా సాగుతా ఉన్నాయి. రాష్ట్రంలో ముఖ్యంగా మడకశిర తాలూకా అన్ని విధాల సర్వతోముఖ అభివృద్ధి అంటే రైతులకైతేనేమి, రైతు కూలీలకైతేనేమి, మరి నిరుద్యోగులకైతేనేమి, అదే విధంగా ఉపాధి కల్పించే రీతిలో అయితేనేమి ఈ రోజు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తా ఉన్నాయి. అది మేము కాదు, పెద్దోళ్ళంతా చెప్తారు ఆ విషయాన్ని. కానీ ఇక్కడ వచ్చినటువంటి అన్ని గ్రాంట్స్ అన్ని సద్వినియోగం అవుతాయి. ఈ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి కానీ ఎక్కడా లేదు. నిలిచిపోయిన బిల్డింగులు కానీ అన్ని సక్రమంగా జరుగుతా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు ఏ పోస్టు కానీ ఎక్కడా కానీ డబ్బులు తీసుకున్న దాఖలాలు ఏ ఒక్కటి లేదు అని ఈ సందర్భంగా చెప్తూ, మీరు చేసిన మీరు ఆరోపణలు సత్యం కాదు, ఇది నిరాధారమైనవని ఖండిస్తూ ఈ సందర్భంగా ఖండిస్తాము.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈనాడు 2-3 రోజుల నుంచి వైఎస్ఆర్ ఈర్లకప్ప గారు, మడకశిర ఇన్ఛార్జ్ అయినటువంటి ఈర్లకప్ప గారు కొన్ని అనుచిత మాటలు మాట్లాడుతున్నారు. వారికి ఉన్నటువంటి పరిజ్ఞానమే లేదు. ఎందుకంటే మడకశిర తాలూకాలో ఈ 13 నెలలు అభివృద్ధి పనులు ఏం జరుగుతున్నాయనేది ప్రజలకు అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆయన నాకు ఎక్కడ ఇన్ఛార్జ్ పదవి పోతుంది అనే ఉద్దేశంతో, దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈనాడు లేనిపోని ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఈర్లకప్ప గారు, నీకి నీ చూస్తున్నాం, మీ ఊర్లో సీసీ రోడ్ అయితేనేమి, మా మండల వ్యాప్తంగా 5 కోట్లు సీసీ రోడ్లు వచ్చినాయి. అదేవిధంగా తాలూకా వ్యాప్తంగా 15 కోట్లు సీసీ రోడ్లు అయితేనేమి, తాగునీటి కోసం సుమారుగా 200 బోర్లు అయితేనేమి, మరియు అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అయితే సుమారు 600 ట్రాన్స్ఫార్మరు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా కలెక్షన్ లేదు. అదేవిధంగా మెటీరియల్ కూడా ఈనాడు అన్ని కూడా సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా సబ్ స్టేషన్లు అయితే మా మండలానికి ఒక కికే మండలానికి ఒక శాంక్షన్ అయ్యి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పోతే ఎన్నో ఇప్పుడు చెప్తా ఉన్నారు, మొన్ననే నిన్ననే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినారు. మా అభివృద్ధి ఏమి, మా కథ ఏమనేది సుమారుగా 10,000 కోట్లతో మేము అభివృద్ధి చేస్తా ఉంటే ఈనాడు ఏమి లేదు, ఎక్కడ ఏమి చేయరు, ఏమి అభివృద్ధి జరగదు అనే నీవు మాట్లాడుతున్నావే, నీకు పరిజ్ఞానం ఉందా? నీకు పరిజ్ఞానం ఉందా ఈర్లకప్ప గారు? నీవు వాస్తవంగా చెప్పాలంటే ఒక మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. నీవు నీకు ఈ తాలూకా గురించి, అభివృద్ధి గురించి తెలీదు. నీవు ఒక మడకశిరకి వారానికి ఒక తూరి పోతావో లేకుంటే నెలకు రెండు తూర్లు పోతావో తెలియదు, కానీ మడకశిర పోయి అన్ని గ్రామాల్లో పరిశీలించు, ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ అభివృద్ధి జరగలేదని తాలూకా గురించి చూసి నేర్చుకో. ఎందుకంటే నీవు ఎక్కడ తిరగకుండా, ఎక్కడ పోకుండా నీ ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్ మీట్ కి ఎవరో చెప్పిన మాటల్ని, ఎవరో చెప్పిన ఒక స్లిప్ ని తీసుకొని నీ చదువుతున్నావు. అంతేగాని నీకు స్వతంత్రంగా బుద్ధి లేదు, నీకు ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకంటే అభివృద్ధికి సహకరించాలి కానీ అభివృద్ధికి సహకరించకుండా లేనిపోని అబండాలని సృష్టిస్తున్నావు. ఇది ఎంతవరకు నీకు తగుదని అడుగుతున్నాను. అదేవిధంగా పోతే ఈనాడు సోలార్ ప్లాంట్ అయితేనేమి, డిఫెన్స్ కంపెనీ అయితేనేమి, ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా సుమారుగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బైపాస్ కెనాల్ కోసం శాంక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ రైతుల కోసం ఎన్నో ఇది చేస్తా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నేడు తల్లికి వందనం పథకం అయితేనేమి, పెన్షన్ విషయాలు అయితేనేమి, మరియు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఈ ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పినవి అన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టినవి అన్ని కూడా చేస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏమి చెప్పిందో అవన్నీ కూడా చేస్తున్నారు. అవన్నీ చూసి ఓర్వలేక మీ నాయకులు అవినీతి, అక్రమాలు, మైనింగ్ దోపిడీ అయితేనేమి, లిక్కర్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. చేసి జైల్లో ఉన్నారు. మీకు ఇప్పుడు కూడా నాకు జ్ఞానం లేదా? ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు. మీకు 11 సీట్లకు మాత్రమే పరిమితం చేసినారు. అవన్నీ ఇంకా పోతే మీరు రాబోయే దినాల్లో జీరో, మీకు ఒక ఎమ్మెల్యే కూడా గెలిచేదానికి అర్హత లేదు. అందువల్ల దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడే ప్రజలు మిమ్మల్ని చీత్తో కొట్టారు. దయచేసి రాబోయే దినంలో ఈర్లకప్ప గారు, నీకు చెప్తున్నాం, ఇటువంటి విమర్శలు చేయొద్దు. నీవు ఏమని చేస్తే అభివృద్ధి కోసం సహకరించు, అంతేగాని లేనిపోని అబండాలు మాట్లాడొద్దు. నీ ఉనికిని కాపాడుకునే దానికి లేనిపోని ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్సీ మీద మరియు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నావు. వాళ్ళ అభివృద్ధి అనేది ప్రతి దినం ప్రజల దగ్గర నుంచి ప్రజల కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు. నీవు ఏనాడు కూడా ఎప్పుడు కూడా నీవు ప్రజలు లేవు. ఏదో ఒక లక్కీగా నీకు ఒక టికెట్ వచ్చింది. లక్కీగా వచ్చిన దానికోసం నీవు దాన్ని లక్కీగా తీసుకున్నావు, అంతేగాని రాబోయే దినం టికెట్ రాదు. నీవు ఆశించొద్దు, నీ లేనిపోని ఆరోపణలు చేయొద్దు, చేస్తే బాగుండదని చెబుతూ అందరికీ నా నమస్కారం.
మడకశిర తాలూకా, మడకశిర కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధి పథంలో దూసుకొని పోతూ ఉంటే, గుడిబండ మండలం సమన్వయకర్త, మడకశిర తాలూకా సమన్వయకర్త ఈర్లకప్ప గారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారి పైన, అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామన్న గారి పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయన మనం నవ్వాలో ఏడవాలో అనే పరిస్థితికి ఆయన తీసుకొని వస్తున్నాడు. ఆయనకి అభివృద్ధి అంటే ఏమో తెలియదు. మా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, గుండుమల తిప్పేస్వామన్న గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినారు కదా, అంత అభివృద్ధి ఆయన 5 సంవత్సరాల్లో చేయలేదు. ఆయన ఎక్కడైనా కానీ ఒక పార ఇసుకేసింది దాఖలాలు ఉన్నాయా మీ ప్రభుత్వంలో? సీఎం రిలీఫ్ ఫండ్ కు అప్లికేషన్లు ఇస్తే ఆ లీడర్కి ఇవ్వండి, ఈ లీడర్కి ఇవ్వండి అని చెప్పేసి ఆ డబ్బు వచ్చిందో పోయిందో లేదో తెలియకుండా ఉండి అది మాట్లాడే ఇది లేకుండా ఇప్పుడు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్టు ఎంఎస్ రాజన్న గారి పైన మాట్లాడడం నీకు ఎంతవరకు హాస్యాస్పదం అని నేను తెలియజేస్తున్నాను ఈర్లకప్పన్న. ఇంకో విషయం ఏమంటే, 4-3 కోట్ల రోడ్లో చూస్తున్నావు. గురుకుల పాఠశాల ఎన్ని రోజుల నుంచి అక్కడ ముళ్ళ కంచెలు పెరిగి అంతా పాడైపోయింది. అది ఇప్పుడు 70-80 కోట్లు మంజూరు చేసి ఇప్పుడు పిల్లలు బాగుండాలా, గురుకుల పాఠశాలలో బాగా చదివి తీసుకునే దానికి అభివృద్ధి చేస్తుంటే అయ్యో 50 రూపాయలు, 50 రూపాయలు అభివృద్ధి లేదు అనేది నీకు హాస్యాస్పదంగా ఉంది ఈర్లకప్ప గారు. ఇంకా ఇకపోతే ఎన్ని బోర్లు వేపించినాడు? తాగునీటి సమస్య ఉంటే ఎక్కడ తాగునీటి సమస్య అని ప్రజలు కానీ నాయకులు కానీ తెలియజేస్తే అప్పుడే సలహా సూచనలు ఎమ్మెల్సీ గారు శ్రీనివాస్ గారి దగ్గర తీసుకొని ఆ నాయకులతో చర్చించి అప్పటికప్పుడే బోర్లు వేపించి అప్పటికి మోటార్ కూడా బిగించి నీళ్లు సరఫరా చేసిన దాఖలాలు ఎంఎస్ రాజు పైన ఉన్నాయన్నమాట. ఇంకో విషయం ఏమంటే ట్రాన్స్ఫార్మర్లు, నేను రైతు, ఈ 3 సంవత్సరాల కింద కొత్త బోర్ వేయించినాను, 1,00,000 రూపాయలు నాకు ఖర్చు అయింది. ఇప్పుడు 10,000 రూపాయలు ఊరికే డీడీ కడితే 12,400 డీడీ కట్టి అక్కడ పోయి లిస్ట్ ఆఫీస్ చాలు, ట్రాన్స్ఫార్మర్ ఇంటి దగ్గరకు వచ్చే. మొన్నంతా ఇక్కడ మెటీరియల్ ఇచ్చేసినారు. ఆ మెటీరియల్ కూడా ఒక్క రూపాయి లేకుండా మన ఎంఎస్ రాజు గారు వాళ్ళకి చూపించి ఎవరు లంచం తీసుకోకూడదని వార్నింగ్ ఇచ్చింటే నువ్వు 50 రూపాయలు అభివృద్ధి జరగలేదని చెప్పేదానికి హాస్యాస్పదంగా ఉందని నేను నీకు హెచ్చరిస్తూ విస్మరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజు ఈర్లక్కప్ప గారు ప్రెస్ మీట్ పెడుతూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. ఆయన స్థాయిని మర్చి మాట్లాడడం జరిగింది. పద్ధతి కాదు ఈర్లక్కప్ప గారు. నువ్వు ఒక దళితువై ఉండి ఈ నియోజకవర్గంలో 5 మండలాల్లో ఏ ఒక్కడు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏ ఒక్కరు కూడా దళిత సన్యాసులు దద్దమ్మలు లేరనే మాట మాట్లాడడం నువ్వు ఎంతవరకు న్యాయము? నువ్వు ఒక దళితుడై పుట్టిండి దళితుల కించపరచడం నీకు న్యాయమనా? నువ్వు దళిత ద్రోహివి. ఈ మడకశిర నియోజకవర్గంలో దళిత ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఈర్లకప్ప గారే. మేము చేతగాలమ్మా, మేము కూడా టికెట్ ఆశించాం. పార్టీ సమీకరణల వల్ల రాష్ట్రంలో జరుగుతున్న, ఆనాడు మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తూ నిరంతరం పోరాటం చేస్తున్న దళిత మహోన్నత వ్యక్తి ఎంఎస్ రాజు అన్న గారు. మీ పులివెందులలో సైకో పోవాలి, సైకిల్ రావాలని సైకిల్ యాత్ర చేసిన ఘనుడు ఎంఎస్ రాజన్న గారు. అలాంటి వ్యక్తికి రాష్ట్రమంతా పర్యటన చేసి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ప్రతిపక్షంలో ప్రశ్నించిన నాయకునికి దాదాపుగా 54 కేసులు, అక్రమ కేసులు బనాయించి అలాంటి వ్యక్తికి దళితుడికి న్యాయం చేయాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మడకశిర నియోజకవర్గానికి టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇస్తే సింగనమల నుంచి సన్యాసిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎవరు సన్యాసులు దద్దమ్మలు లేదంటావా? నువ్వు బేషరతుగా ఈ మడకశిర నియోజకవర్గ ప్రజలకు, దళిత ప్రజలకు మరియు గౌరవ శాసన సభ్యులకు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు చరిత్రలో దళిత ద్రోహిగా మిగిలిపోతావు. సింగనమల నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చావని చెప్పినారు. అయ్యా ఈర్లక్కప్ప, ఉషాశ్రీ చరణ్ ఎక్కడ పోటీ చేసిందయ్యా మొన్న? ఉషాశ్రీ చరణ్ నీ పెనుగొండనా? ఆయమ్మ సన్యాసినా దద్దమ్మనా? అదేదో నువ్వే చెప్పు. మేము సంస్కారవంతమైన పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ మాటలు మాట్లాడలేకపోతున్నాం. నేను మాట్లాడగలను, కానీ మరి సంస్కారవంతమైన పార్టీ, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఈరలక్కప్ప. అనవసరంగా మాట్లాడితే మీ ఇంటికి వచ్చే శక్తి సామర్థ్యాలు మాకున్నాయి. జాగ్రత్తగా మాట్లాడమని ఈరలక్కప్ప గారిని హెచ్చరిస్తున్నా. నువ్వు ఒక దళితుడయిండి దళితుని దద్దమ్మ సన్యాసులు అంటారా? అయ్యా, ఈ నియోజకవర్గంలో నీ పార్టీలో నీకంటే దళితుడు సన్యాసి ఎవరు లేరనే విషయాన్ని నేను గుర్తించా. నీ బతుకే బానిస బతుకయ్యా. నువ్వా మమ్మల్ని సన్యాసి అనేది? నీ బతుకే బానిస బతుకు. నీ పెట్టుబడిదారులు ఏదో స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదవడం పెద్ద గొప్ప కాదు. నీకు అసలు పరిజ్ఞానం లేదు, అభివృద్ధి లేదంటావు, 50 రూపాయల అభివృద్ధి లేదంటావు. సిగ్గుండాలా నీకు? 10,710 కోట్లతో అభివృద్ధి చేసినట్టు చేసినాం, అభివృద్ధి చేసినాం. నిన్ననే గౌరవ శాసనసభ్యులు పత్రికా ముఖంగా దాన్ని ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసినారు. అవసరమైతే నీ ఫోన్ నంబర్ కూడా వాట్సాప్ పెడతా, బాగా చదువుకో. నువ్వు ఎక్కడికి పోవు, ఇంటి దగ్గరే కూర్చొని ఉంటావు ఎప్పుడు కూడా. రోజు చూస్తూనే ఉంటా నేను. బాగా చదువుకొని అందులో ఏమన్నా తప్పుంటే బహిరంగ చర్చకు రా. నువ్వు ఎక్కడికి రావు కాబట్టి మీ ఇంటి దగ్గరికి రమ్మను, నేనే వస్తా. నీ స్థాయి ఎమ్మెల్యే గారి స్థాయి కాదు, ఏదో లక్కులో లక్కి తగిలింది అంతే, అది కూడా ఎగిరిపోయినావు. ఇంకా ఎగిరింటే ఎంత ఎగురుతుంటువో. నీ పెట్టుబడిదారుల పెత్తనంతో వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ అనవసరంగా లేనిపోనివి చదివితే భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడమని నేను హెచ్చరిస్తున్నా. నువ్వు ఒక దళితుడై దళితుని కించపరిచే మాటలు మాట్లాడితే మరొకసారి సహించేది లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. ముఖ్యమంత్రి వచ్చారు, మంత్రులు వచ్చారు, అభివృద్ధి ఏం జరగలేదంటావు. కళ్ళుండి చూడలేని కబోదివి నువ్వు. గౌరవ ముఖ్యమంత్రి గారు గుండుమలకు వచ్చిన సందర్భంగా రాయలపల్లి రిజర్వాయర్ అయితేనేమి, రత్నగిరి రిజర్వాయర్ అయితేనేమి మంజూరుకు సానుకూలంగా స్పందించడం జరిగింది. సోలార్ ప్రాజెక్టుకు సానుకూలంగా స్పందించడం జరిగింది. డిఫెన్స్ పరిశ్రమ రేపో మాపో రాబోతుంది. అమరాపురంలో ఒక్క మార్కెట్కు రాబోతుంది. ఇంత అభివృద్ధి చేసినా ఎక్కడ అభివృద్ధి లేదంటావే? నియోజకవర్గ వ్యాప్తంగా సిమెంట్ రోడ్లు, అంగన్వాడీలకు టాయిలెట్ రూమ్లు, అనేక రకాలుగా హాస్పిటల్ బిల్డింగ్లకు భూమి పూజ చేయడం జరిగింది మంత్రులు వచ్చి. ఆ సబ్ స్టేషన్లో ఇంకొక మాట అన్నావు నువ్వు, సబ్ స్టేషన్లో మా పాపాల పెద్దిరెడ్డి ఉన్నప్పుడు మంజూరైనాయి 6 నెలల క్రితం. ఈర్లక్కప్ప, నీకు వాస్తవాలు తెలుసుకో. మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిందయ్యా. 6 నెలల క్రితం మీ పాపాల పెద్దిరెడ్డి ఎట్లా మంత్రి అవుతాడు? మా మంత్రి గొట్టిపాటి రవికుమార్ వచ్చి సబ్ స్టేషన్లను భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభోత్సవాలు కూడా జరిగింది. నువ్వు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, అనవసరంగా మాట్లాడొద్దు. మనం చేసిండే, మీరు చేసిండే పనులు మనం చెప్పాల్సిన కర్మ ఏముంది? 600 ట్రాన్స్ఫర్ ఇచ్చిన చరిత్ర ఎంఎస్ రాజు గారిది, గుండుమల తిప్పేస్వామన్న గారికే దక్కుతుంది. అది మేం చేశామంటావు. అయ్యా, కట్ట మీద ఉన్నటువంటి ఒక ప్రమాదకర ట్రాన్స్ఫారంని 5 సంవత్సరాలు మీ పాపాల పెద్దిరెడ్డి మంత్రిగా ఉన్నా, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నా దాన్ని తీయలేక అసమర్థులు మీరు, చేతకాని దద్దమ్మలు మీరు. మీరా మా నాయకుల గురించి మాట్లాడేది? మీ చేతకానితనం వల్ల నీకు ఇంకొకటి అభద్రత భావం ఏర్పడింది నీకు నీ పెట్టుబడిదారులకు. ఈ సమన్వయకర్త పదవి ఉంటుందో ఊడుతుందో అని. ఉండాలన్నా ఊడుతుందన్నా అది నీ వ్యక్తిగత విషయము. నువ్వు వాస్తవాలు మాట్లాడు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా వాస్తవాలు మాట్లాడు, మేము సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మాకుంది. అనవసరమైన రాద్ధాంతాలకు పోవద్దు, అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, వాస్తవాలు మాట్లాడు, చర్చకు రా, వస్తాం. ఇప్పటికైనా అభివృద్ధిని చూసి ఈర్లక్కప్ప గారు నియోజకవర్గంలో తిరగండి అట్లా, మీరు ఇంటికే పరిమితం కావద్దండి. మీరు ఒక సమన్వయకర్తగా ఉన్నారు, నియోజకవర్గం వ్యాప్తంగా తిరిగితే అభివృద్ధి ఏంటో తెలుస్తుంది మీకు. మనము గొర్రెలకు షెడ్లు కట్టించినాం, ఆవులకు షెడ్లు కట్టించినాం, సిమెంట్ రోడ్లు వేయించినాం, అర్ధాంతరంగా ఆగి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ కమ్ కాలేజీలను మరో 2-3 నెలల్లో ఓపెన్ అయిపోతున్నాయి. ఇంతటి అభివృద్ధిని చూసి కూడా మీరు అభివృద్ధి లేదంటే మీరు ఒక రాజకీయ స్వార్థం కోసం మాట్లాడమే తప్ప వేరే ఉద్దేశం లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ, ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు వాస్తవాలు మాట్లాడని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సాక్షి పత్రికలో దళిత ద్రోహి ఎంఎస్ రాజు గారని ఎవరు సాకే చంద్ర మాట్లాడడం జరిగింది. అయ్యా, ఎంఎస్ రాజు గారు దళితుల ఆశా జ్యోతి. ఆయన నిరంతరం దళితుల అభివృద్ధి కోసం, దళితుల అభ్యున్నత కోసం, దళితుల కోసం పాటుపడినటువంటి ఏకైక వ్యక్తి, దళితుల కోసం నిరంతరం తన ప్రాణాలు కూడా అర్పించినటువంటి వ్యక్తి, దళితుల మహోన్నత వ్యక్తి, దళితుల హక్కుల సాధన కోసం పోరాటం చేసిన వ్యక్తిని దళిత ద్రోహిగా సాక్షి పేపర్ రాయడం సిగ్గుచేటు. సాక్షి పేపర్ పుట్టుకే ఒక అవినీతి పుట్టుక. ఆ ఇష్టానుసారంగా సాక్షి పత్రిక యజమానిని కూడా హెచ్చరిస్తున్నాం. ఒక దళితుల ఆపద్ బాంధవుడు, దళితుల ముద్దు బిడ్డ, దళితుల ఆశా జ్యోతి ఎంఎస్ రాజు గురించి మరొక్కసారి మీరు లేనిపోని అవాస్తవాలు రాస్తే బాగుండదనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. గౌరవ ఎంఎస్ రాజు గారు ఎంఆర్పిఎస్ నాయకుడిగా దళితుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఆహ్వానం చేరితే, ఆహ్వానం అప్పుడు ఆయన యొక్క డిమాండ్ ఏంటో తెలుసా?
నేను నా జాతి చర్మకారులకు, చెప్పులు కుట్టుకునే వాళ్లకు, డప్పు కొట్టే వాళ్లకు పెన్షన్ ఇస్తే ఖచ్చితంగా మీ పార్టీలో వస్తాను, మీ పార్టీకి సేవ చేస్తానని చెప్పిన మహానాయకుడయ్యా ఎంఎస్ రాజు గారు. రాజు గారు ఇచ్చిన మాట, చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, గౌరవ చంద్రబాబు నాయుడుది. ఇందులో కృషి ఎంఎస్ రాజు గారిదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అలాంటి వ్యక్తినే దళిత ద్రోహి అంటారా మీరు? బుద్ధుండాలా మీకు? ఇది ఏదైనా రాస్తే వాస్తవాలు రాయండి. ఎన్నో ఎన్నో ఇక్కడ 10,710 కోట్లతో అభివృద్ధితో పాటు గతంలో మీరు ఏం చేసినారయ్యా? ఒక ట్రాన్స్ఫర్ కావాలంటే 50,000, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కావాలంటే 1,00,000 రూపాయలు, ఒక యానిమేటర్ కావాలంటే 1,00,000 రూపాయలు, ఏ ఉద్యోగం కావాలన్నా వేలం పాట పాడినట్టు పాడినట్టు విషయం వాస్తవం కాదా? అయ్యా, ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ వస్తే నాకు ఇన్ని కోట్లు ఇస్తే నేను ఈ గార్మెంట్ ఓపెన్ చేపిస్తాను, లేదంటే ఓపెన్ చేపించే ప్రసక్తే లేదని మీ వసూలు రాజా ఆనాడు మీ ప్రభుత్వంలో చెప్తే వాళ్ళు భయపడి పారిపోయినటువంటి విషయం వాస్తవం కాదా? ఈ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, గుండుమల తిప్పేస్వామి గారు బెంగళూరులో పోయి సంబంధిత యజమానులను సంప్రదించి మాకు ఒక్క రూపాయి ఇవ్వద్దండి, స్థానికంగా మాకు ఉద్యోగాలు కల్పించండి, మీరు పరిశ్రమలు నడుపుకోండి అని చెప్పి పిలిపించి పరిశ్రమ స్థాపించి ఉద్యోగాలు కల్పించినటువంటి నాయకుడయ్యా ఎంఎస్ రాజు గారు, గుండుమల తిప్పేస్వామి గారు. అలాంటి వ్యక్తుల పైన అవాకులు చవాకులు పేలిస్తే బాగుండదనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ, మీరు అభివృద్ధి కోసం చర్చకు వస్తానంటే సంతోషంగా రండి, మీరు అనవసరమైన రాద్ధాంతాలు చేయొద్దండి, లేనిపోని మాటలు మాట్లాడొద్దండి. ఒకవేళ అక్రమ కేసులు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ అని మీరు పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. అప్పుడు ఆ ప్రభుత్వంలో ఒక జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా మీ అవినీతి ప్రభుత్వంపై పోరాటం చేస్తే 12 కేసులు నా మీద పెట్టడం జరిగింది. ఈర్లకప్ప, నేను సూటిగా అడుగుతున్నా, నీ మీద ఎన్ని కేసులు వచ్చినాయి? ఎన్ని కేసులు పెట్టినా మేము అధికారంలో వచ్చినప్పుడు బహిరంగంగా సూటిగా చెప్పమని నేను అడుగుతున్నా. ఎన్ని కేసులు పెట్టినాం మేము? మీ అధికారంలో ఉన్నప్పుడు నా మీద 12 కేసులు పెట్టినారు. ఇక్కడ ఏ ఒక్క వైసీపీ కార్యకర్త పైనైనా మేము అక్రమ కేసులు పెట్టలేదు. తప్పు చేస్తే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. ఒకవేళ పెట్టాలనుకున్నా మీ పెత్తందారుల భరతం గ్యారంటీగా పెడతాం, మీ పెట్టుబడిదారుల భరతం గ్యారంటీగా పడతాం. నువ్వు పదే పదే కోరుకుంటే నీ పెట్టుబడిదారుల భరతం ఖచ్చితంగా పడతామనే విషయాన్ని ఈర్లకప్పకు నేను సూటిగా తెలియజేస్తున్నాను.